హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇది నిజంగా మీరు చూసినాక అద్భుతం అంటారనమాట. ఎందుకంటే చాలామంది కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్న కామెంట్స్లో ఎక్కువగా వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే కనుక, అక్క మా పాపకి 10 ఇయర్స్ లేదంటే మా బాబుకి 10 ఇయర్స్, మీరు చెప్పే ప్యాక్స్ అనేవి చిన్నపిల్లలకు కూడా యూజ్ చేయొచ్చా? చిన్నపిల్లలకి యూజ్ చేస్తే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుందా అని చెప్పి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్యాక్ అనేది చిన్నవాళ్ళు యూజ్ చేయొచ్చు, అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. మీరు లైవ్లోనే చూడండి, డార్క్గా ఉన్న స్కిన్ మీద అప్లై చేశాను. రిజల్ట్ని చూసి మీరే ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు సంక్రాంతి, రేపొద్దున తెల్లవారితే సంక్రాంతి పండుగ కదండి. సో ఈ సంక్రాంతి పండుగ రోజు పిల్లలు చాలా మందికి సెలవులు ఇచ్చిన తర్వాత ఎండలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, ఎండలో ఆడుకుంటూ ఉంటారు. సో డార్క్గా ఉన్న స్కిన్ అయినా కానీ లేదంటే ఫెయిర్గా ఉన్న స్కిన్ అయినా కానీ సన్ ట్యాన్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు ఎక్కువగా ఆడుకోవడం వల్ల మురికి జిడ్డు అనేవి పేరుకుపోతూ ఉంటాయన్నమాట వాళ్ళ స్కిన్ మీద. సో ఈ 2 స్టెప్స్ని యూజ్ చేసి సింపుల్గా వాళ్ళ స్కిన్ మీద ఉండే డార్క్నెస్ని అయితే మనం తీసేయచ్చు. సో దీనికోసం ఫస్ట్ స్టెప్గా వచ్చేసి ఒక టమాటాని తీసుకున్నానండి. ఈ టమాటాని హాఫ్కి కట్ చేసుకున్నాను. టమాటాలో మనకి రిచ్ ఆఫ్ వైటమిన్ సి ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ టమాటా మీద కొంచెం షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఫస్ట్ స్టెప్గా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. సో స్క్రబ్బింగ్ అనేది మన స్కిన్కి చాలా ఇంపార్టెంట్, అంతేకాకుండా ముఖ్యంగా పిల్లల స్కిన్కి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం యూజ్ చేస్తుంది వెజిటేబులే కాబట్టి పిల్లలకి ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మా బాబు స్కిన్ మీద అయితే ఇప్పుడు నేను స్క్రబ్బింగ్ చేస్తున్నానండి. సో తనకి సెలవప్పుడల్లా కూడా అంటే ఒక 2 ఆదివారాలకు ఒకసారి, అంటే 2 సండేస్కి ఒకసారి తన స్కిన్ అనేది కొంచెం సన్ ట్యాన్ అయిపోయినా కానీ నేను వెంటనే స్క్రబ్బింగ్ అనేది చేస్తూ ఉంటాను. సో తనకి ఫస్ట్ టైం కదా నేను వీడియో తీస్తుంది, అందుకని చెప్పి వీడియోలో కొంచెం నవ్వుతూ ఉన్నాడనమాట. సో ఇక్కడ నీట్గా మనం పిల్లల స్కిన్ మీద యూజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ కెమికల్ అనేది యూజ్ చేయకూడదండి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి. మనం ఇక్కడ టమాటానే కాబట్టి తీసుకుంది, వాళ్ళ స్కిన్కి ఎటువంటి ఇరిటేషన్ ఉండదు. అంతేకాకుండా టమాటో వాళ్ళ స్కిన్కి చాలా మంచిదనమాట. ఎప్పటి నుంచో పేరుకుపోయిన సన్ ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేసి వాళ్ళకి ఎప్పటి నుంచో పేరుకుపోయిన మురికి కానీ జిడ్డు కానీ ఈజీగా రిమూవ్ అవ్వడానికి టమాటా స్క్రబ్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ ప్లేస్లో మీరు ఓన్లీ టమాటాను పంచదారనే వాడండి, ఇంకా ఎటువంటి ప్రొడక్ట్స్ అనేవి స్క్రబ్బింగ్ కోసం అని చెప్పి పిల్లల స్కిన్ మీద యూజ్ చేయొద్దు, ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. తనకి స్క్రబ్బింగ్ తర్వాత నీట్గా తడి క్లాత్ తోటి తన స్కిన్ అనేది క్లీన్ చేశానండి. ఇప్పుడు మెయిన్లీ ప్యాక్ అనేది వేస్తున్నాను అనమాట సెకండ్ స్టెప్గా. సో ఈ సెకండ్ స్టెప్ కోసం అని చెప్పి, అంటే ఈ ప్యాక్ కోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక బనానాని తీసుకున్నాను, అంటే ఒక అరటి పండుని తీసుకున్నాను. అరటి పండు పిల్లల స్కిన్కే కాదు పెద్దవాళ్ళ స్కిన్కి కూడా చాలా అంటే చాలా మంచిది. అరటి పండు అంటే బాగా మగ్గిన అరటి పండును తీసుకోండి. అరటి పండు మన స్కిన్ మీద ఉండే సన్ ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా మన స్కిన్లో ఒక మంచి బ్రైట్ అండ్ లుక్ని యాడ్ చేయడానికి, ఒక మంచి గ్లోనెస్ని యాడ్ చేయడానికి అరటి పండు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ నేను తీసుకున్నానండి ఒక 2 రూపీస్ చిన్న కాఫీ పౌడర్ పొడి ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. సో నేను ఇక్కడ బ్రూ తీసుకున్నాను, మీరు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదైనా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాఫీ పౌడర్ అనేది మన స్కిన్కి కానీ పిల్లల స్కిన్కి కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకి ఇన్స్టెంట్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా పార్టీకి వెళ్ళాలన్నా కానీ స్కిన్ చాలా డార్క్గా ఉంది, సన్ ట్యాన్ అయిపోయింది, సో మన స్కిన్ని మంచిగా పెట్టుకోవడానికి ఏదైనా ఒక ప్యాక్ వేసుకోవాలి అని చెప్పి మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు వెంటనే ఆలస్యం చేయకుండా ఈ ప్యాక్ని అయితే ట్రై చేసి చూడండి, సూపర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ నేను తీసుకున్నాను 1 టేబుల్ స్పూన్ బేసన్, అంటే శనగపిండిని తీసుకున్నానండి. సో శనగపిండి కూడా మన స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది, సన్ ట్యాన్ కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఈ మూడు కూడా మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి పిల్లల స్కిన్కైనా కానీ మన స్కిన్కైనా కానీ ఎటువంటి ఇరిటేషన్ ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అనమాట. ఈ మూడింటిని కలిపి నీట్గా నేను మిక్సీ పట్టేసుకొచ్చుకున్నాను. మెత్తగా ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ క్రీమ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఎప్పుడైనా కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న క్రీమ్నే మీరు ఫేస్ పై పెట్టడానికి ట్రై చేయండి. చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, అక్క దీన్ని స్టోర్ చేసుకోవచ్చా, ఇది 2-3 రోజులు నిల్వ ఉంటుందా అని చెప్పి. సో ఎప్పుడైనా కానీ మనం ఫ్రెష్గా కట్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ లోపు దాన్ని యూజ్ చేసుకుంటేనే రిజల్ట్ అనేది బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేస్తే రిజల్ట్ ఉంటుంది కానీ 50% రిజల్టే ఉంటుంది. 100% రిజల్ట్ అనేది మీకు రావాలి అంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసుకుంటే సూపర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాక్ని అయితే తన ఫేస్ మీద అప్లై చేస్తున్నాను చూడండి. తన స్కిన్ అనేది ప్యాక్కి ముందు ఎలా ఉందో మీరు ఒక్కసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. రేపు తెల్లవారితే సంక్రాంతి పండుగ. సో సంక్రాంతి అనే కాదు, పిల్లల స్కిన్ అనేది తరచుగా సన్టాన్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఎండలోకి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు కాబట్టి చాలా ఈజీగా వాళ్ళ స్కిన్ అనేది డార్క్గా వచ్చేస్తూ ఉంటుందండి. సో అటువంటప్పుడు అప్పుడప్పుడు కనీసం వారంలో ఒక్కసారైనా కానీ, కుదిరితే 2 సార్లైనా కానీ, నెలకి 2 సార్లైనా కానీ ఏదో ఒక ప్యాక్ అనేది పిల్లలకి అప్లై చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళ స్కిన్ అనేది సన్ ట్యాన్ ఎక్కువగా అవ్వకుండా ఉంటుందండి. సో మరీ ఎక్కువగా ట్యాన్ అయిపోయింది అంటే సో దాన్ని రిమూవ్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా కాకుండా అప్పుడప్పుడు తరచుగా ఇలా ప్యాక్స్ అనేవి వేస్తూ ఉంటే కనుక వాళ్ళ స్కిన్ మీద ఎక్కువగా ట్యాన్ అనేది మనం అంటే ఎక్కువ అయిపోయేంత వరకు ఉంచకుండా ఈజీగా ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. పిల్లల స్కిన్ కూడా చాలా బ్రైట్గా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు తన స్కిన్ మీద నేను ఈ ప్యాక్ని అప్లై చేసుకుని డ్రై అయిపోయేంత వరకు ఉంచుకున్నాను. కనీసం ఒక 15 మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే ఇది బనానా కదా, కొంచెం లేట్ పడుతుంది. కానీ బనానా పిల్లల స్కిన్కి చాలా అంటే చాలా మంచిదండి. కలర్ అనేది చాలా, నేను నిజంగా షాక్ అయ్యాను అనమాట. అప్పుడప్పుడు పొటాటో జ్యూస్లో శనగపిండిని యాడ్ చేసి వాళ్ళకి ప్యాక్గా పెడుతూ ఉంటాను మా పిల్లలకి. కానీ ఇట్లా బనానా యాడ్ చేసి పెడితే దానికంటే డబల్ రిజల్ట్ అనేది వచ్చింది. నిజంగా మీరు పిల్లలకి ఇప్పుడు సంక్రాంతి కదా, రేపొద్దున కొత్త బట్టలు వేసుకుంటూ ఉంటారు, వాళ్ళ స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది. సో ఈ రోజే వాళ్ళకి ప్యాక్ అనేది ట్రై చేసి చూడండి. రేపు కొత్త బట్టలు వేసుకున్న తర్వాత వాళ్ళ స్కిన్లో ఇంకా గ్లో అనేది యాడ్ అవుతుంది అనమాట. సో బిఫోర్కి ఆఫ్టర్కి తన స్కిన్ చూడండి ఎంత మంచి డిఫరెన్స్ వచ్చిందో. నిజంగా బాబు కూడా అంటున్నాడు, మమ్మీ నిజంగా నా స్కిన్ అనేది ఇంత వైట్గా వచ్చిందేంటి, బిఫోర్కి ఆఫ్టర్కి ఇంత డిఫరెన్స్ వచ్చిందేంటి అని చెప్పి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైకే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్లోకి ఎవరైనా వస్తే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ట్రై చేసినాక మీ పిల్లలు ఏమన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.